Hey guys, how are you all? Very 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 good morning. మా బ్రిగు అయితే ఇందాకే లేచాడు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. సో ఈరోజు మేము అనుకోకుండా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. బ్రిగు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా?
వెళ్దాం.
వెళ్దామా? ఎందుకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి?
ఆల బొమ్మలోనే అంత మస్తు.
అయితే
సైకిల్ ఉంది అంట.
ఓకే.
బెడ్ ఉందంట.
సైకిల్, పెద్ద సైకిల్ ఉందా? ఓకే. సో ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదామంటావు సైకిల్ కోసం, అంతేనా? సైకిల్ కోసం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం, లేకపోతే వద్దా?
అంతే.
తాత వచ్చి తీసుకుపోతాడంట నిన్ను, నేను రాను, పోదాం. పోతావా మళ్ళా?
పోతా.
పోతావా? రాజు తాత వచ్చి తీసుకుపోతాడంట.
నువ్వు వచ్చావా?
నేను రాను, నువ్వు ఒక్కనివే పోవాలి. పోయి 2 డేస్ ఉండిరా.
ఏరా ఏరా.
ఇట్లనే పోతావా? స్నానం వద్దా?
చేసేసాను.
స్నానం చేసి రెడీ చేసి వెళ్దామా? యాక్చువల్లీ బ్రిగు అయితే ఎప్పుడు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండలేదండి నన్ను వదిలేసి. నేను వెళ్ళినప్పుడే నాతో పాటు వచ్చేవాడు. వాడికి తెలివి వచ్చాక 2 years around ఉందనుకుంటా. అప్పుడు మమ్మీ వాళ్ళ ఇంట్లో ఒక 1 డే అట్లా ఉంచుదాం, వాడికి అలవాటు అవుతుంది అని చెప్పేసి అనుకొని మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళిన ప్రతిసారి ఏడ్చేవాడు అనమాట. వెళ్ళినా కూడా 2 hours 3 hours ఉండేవాడు, మళ్ళీ నైట్ అవ్వగానే ఏడ్చేవాడు అనమాట. అట్లా 2 times అయ్యింది. బట్ ఒకసారి ఏమైందంటే ఏం చేస్తున్నాడో చూద్దాం ఒకసారి అని చెప్పేసి మా మదర్కి నార్మల్గా క్యాజువల్గా ఒక వీడియో కాల్ చేస్తే అప్పటి వరకు బాగానే ఉన్నాడు. వీడియో కాల్లో నన్ను చూసి ఏడవడం స్టార్ట్ చేశాడు అనమాట. సో ఒక 2 hours 3 hours చూశారు మమ్మీ వాళ్ళు వాడిని డైవర్ట్ చేయడానికి. అండ్ అస్సలు డైవర్ట్ అవ్వలేదు. సో ఆ రోజు నైట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఇంకా వాడు ఊరుకోవట్లేదని చెప్పేసి మళ్ళీ మా మదర్ మా తమ్ముడు ఇద్దరు వచ్చి వాడిని మా ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళారనమాట. సో అప్పటి నుంచి నేను మళ్ళీ ఇంకెప్పుడు నేను వాడిని మా మమ్మీ వాళ్ళ ఇంటికి నేను లేకుండా పంపించలేదు. ఒకవేళ మా తమ్ముడు వచ్చి జోక్గా తీసుకెళ్తానన్నా కూడా రాను నేను రాను అని చెప్పేసి అంటాడు అనమాట. యాక్చువల్లీ నాకు థాట్ ఏం లేకుండే, బట్ ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తున్నాను. నాకు వీడిని వదిలేసి ఉండాలని లేదు. బయట తిరగడము, బయట ఎన్వైర్న్మెంట్ కూడా అలవాటు చేయాలి కదా. రోజు ఇంట్లోనే ఉంటే నమ్మైపోతారు పిల్లలు, కొంచెం యాక్టివ్ ఉంటాడు అలా వెళ్ళొస్తుంటే అని చెప్పేసి అనుకున్నాను. బ్రిగుని డ్రాప్ చేసేసి అక్కడ ఒక 2 days చూద్దాము how it goes. So Bhagat ready అవుతున్నాడు ఆఫీస్కి వెళ్ళడానికి. భగత్ ఆఫీస్ వెళ్ళిపోయాక మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, అంతేనా?
అంతే.
బాయ్ చెప్పు, మళ్ళీ కలుద్దాము ఫ్రెష్ అప్ అయిపోయాక.
బాయ్.
Bye bye.
Bye.
చెప్పు ఏమన్నా?
See you next vlog. Bye bye.
See you in next vlog అంట.
నెక్స్ట్ వ్లాగ్ కాదు, ఇదే వ్లాగ్, కానీ స్నానం చేశాక కలుద్దాం అని చెప్పు. నేను ఫ్రెష్ అప్ అయిపోయాక కలుద్దాం మళ్ళీ అని చెప్పు.
స్నానం చేసినాక మళ్ళీ కలుద్దాం. See you next vlog. Bye bye.
ఏహే నెక్స్ట్ వ్లాగ్ చెప్పొద్దు, బాయ్ బాయ్ అంతే.
Bye bye.
We are ready. Fresh up అయిపోయి రెడీ అయిపోయింది మా బ్రిగు కదా. ఎక్కడికి వెళ్తున్నా?
అమ్మమ్మల
అవునా, ఆటో బుక్ చేసుకుందామా?
అమ్మమ్మల బుక్ చేసుకున్నాం.
Let's go.
Let's go.
So మేమైతే ఆటో బుక్ చేసుకొని కిందికి వెళ్ళిపోతున్నాము. సో మేము ఎప్పుడు బయటికి వెళ్ళాలనుకున్నా కూడా బ్రిగువే లిఫ్ట్ ఆపరేట్ చేస్తాడు. సో ఇప్పుడు కూడా బ్రిగువే వెళ్ళి ముందే లిఫ్ట్ ఆపరేట్ చేస్తున్నాడు. 15 minutes time పట్టింది మాకు మా మమ్మీ వాళ్ళ ఇంటికి రీచ్ అవ్వడానికి. అండ్ ఈ లోపు నేనైతే బ్రిగుతో కాసేపు మాట్లాడాను. ఒక 2 days నువ్వు ఉండాలి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి వాడిని ప్రిపేర్ చేశాను. నేను చెప్తుంటే వింటున్నాడు తప్ప ఏం రియాక్షన్ అయితే లేదు, ఎస్ are no అని. చూడాలి ఏమవుతుందో. కొంచెం భయంగా ఉన్నా కూడా నాకేదో ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే ఉంది, వాడు ఈసారి ఉంటాడు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అనేసి. చూద్దాం. అండ్ మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోయాము. బ్రిగు మా మమ్మీతో హైడ్ అండ్ సీక్ ఆడాలని చూస్తున్నాడు ఇక్కడ. అండ్ వాడికి తెలియని విషయం ఏంటంటే మా మమ్మీకి ఆల్రెడీ తెలుసు మేము వస్తున్న విషయము, అది తెలియక వెళ్ళి దాక్కుంటున్నాడు మళ్ళీ. భువన్
తాత చూస్తున్నాడు
ఆ?
తాత తాత చూస్తున్నాడు.
ఆ.
మీరు ఎందుకు వచ్చారు?
అండ్ here we go. రాగానే మొదలెట్టేశాడు మా వాడు వాడి టాయ్స్తో ఆడడం. అండ్ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వాడి టాయ్స్ అన్ని ఎక్కడెక్కడ ఉంటాయి వాడికి అన్నీ తెలుసు, అన్నీ తీసుకొచ్చుకొని ఆడుకుంటున్నాడు అక్కడ, చూడొచ్చు మీరు. అండ్ బ్రిగుని కాసేపు ఆడిపించాక లంచ్ టైం అయితే అయ్యింది. నేను అండ్ బ్రిగు ఇద్దరం కలిసి లంచ్ చేసేసాము మా మమ్మీ వాళ్ళ ఇంట్లో. అండ్ లంచ్ అయ్యాక నేను మా మమ్మీతో అండ్ బ్రిగుతో కాసేపు టైం పాస్ చేశాను, కొంతసేపు బ్రిగుని ఆడిపించాను. లంచ్ చేసిన వెంటనే రిటర్న్ అయిపోదాం అని అనుకున్నాను, బట్ then Bhrigu మళ్ళీ ఏడుస్తాడేమో అని భయమేసింది. అందుకే నేను వాడితో కాసేపు ఆడుకొని ఆ ఎన్వైర్న్మెంట్కి వాడిని సెట్ చేసి రిటర్న్ అయిపోయాను అనమాట. సో that మా మమ్మీతో ఉండడం కాస్త అలవాటు అయిపోతుంది అనేసి నేను ఉన్నాను కాసేపు అక్కడ. అండ్ బ్రిగుతో ఒక చిన్న కన్వర్జేషన్ జరిగింది నాకు, చూసేయండి. బ్రిగో, కొత్త సైకిల్కి పోదాం. కొత్త సైకిల్ వద్దా? ఇదే కావాలా? ఎందుకు కొత్త సైకిల్ వద్దా? ఎందుకు? ఇదే చాలా నీకు? ఇదే బాగుందా? రాజు తాత కొత్త సైకిల్ కొనిస్తాడంట, బ్లూ కలర్ది. బ్లూ కావాలా రెడ్ కలర్ కావాలా?
ఇదే రెడ్డా?
ఎవరైనా పిల్లలు కొత్త సైకిల్ కొనిమని ఏడుస్తారు. మా వాడేమో రివర్స్లో మేము కొనిస్తాము అని అంటుంటే మా వాడు వద్దంటున్నాడు. అదే సైకిల్ కావాలంటే అదే తొక్కుతాడంట. నేను అసలు మా ఇంట్లో ఉన్నది not even 2 hours. ఆ 2 అవర్స్లోనే ఒక 10 గేమ్స్ ఆడాడు. అండ్ అందులో ఇది ఒక గేమ్ అంట, చాక్లెట్ గేమ్ అంట. ఆ గేమ్ ఇలా ఆడాలంట. అండ్ ఎస్, నేనైతే స్టార్ట్ అయిపోయాను మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి కాసేపు అయ్యాక. And Brigu gave me a good send off.
Bye.
Bye.
ఏడికి పోతున్నావు నువ్వు? నేను పోతున్నా, బాయ్.
పోనీ పోవాలి.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
కిచ్చిపెట్టు నాకు, కిచ్చిపెట్టు మళ్ళా. బాయ్.
బాయ్.
ఆమె తిన్నావా అడుగు.
తిన్నావా?
తిన్నా, నువ్వు తిన్నావా?
మమ్మీ ఇంటికి ఉందంట.
మమ్మీ ఇంటికాడ లేదు, హాస్పిటల్ పోతుందట ఇప్పుడు మళ్ళీ ఇంజక్షన్ వేయనీకి.
లేదు, హాస్పిటల్కి పోతున్నా బేటా నేను.
నువ్వు అమ్మమ్మ దగ్గర బజ్జుకోని.
హాస్పిటల్ పోతున్నా ఇంజెక్షన్ తీసుకోవడానికి.
జ్వరమైందా?
అయింది.
అయింది. కాదు, ఇటు చూడు బ్రిగు, ఇటు చూడు, నువ్వు పట్టుకో ఫోన్. Very good. ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
ఆడుతున్నా.
బాగుందా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు?
బాగుంది.
బాగుందా? ఇటు చూసి మాట్లాడు. హలో, నేను వద్దా?
ఇది చూడు, మమ్మీ దగ్గర చూడు, మమ్మీ దగ్గర చూడు.
నేను రావద్దా?
ఏమద్దు, నువ్వు ఆడనే ఉండాలి.
ఏమో చూడాలి.
నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటా. రేపు నేను గుట్టకి వెళ్తాను చెప్పు. గుట్ట ఇటు చూసి మాట్లాడు. ఇటు ఇటు.
బ్రిగు, ఆమె తిన్నావా? ఏం చేస్తున్నావు?
ఆగుతూ.
రాసతో ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా?
అమ్మమ్మ దగ్గర బజ్జుకోవాలని చెప్పు. అది అమ్మమ్మ దగ్గర.
మమ్మీ దగ్గర.
మమ్మీ హాస్పిటల్ పోతుంది ఇప్పుడు.
నువ్వు బజ్జుకో, నువ్వు బజ్జుకున్నాక నేను వచ్చి తీసుకొని పోతా, ఓకేనా?
ఓకేనా?
నేను హాస్పిటల్ పోతున్నాను కదా, హాస్పిటల్ పోయేసి వచ్చినాక తీసుకొని పోతా,
ఓకే అని చెప్పు. ఓకే. ఓకేనా?
ఓకేనా? Okay done. బ్రిగు చూడు, ఇక్కడ చూడు బ్రిగు.
బాయ్ చెప్పు. ఇగో బాయ్ చెప్పు.
Okay done.
పాప రాలే. ఇగో ఒకటే అని చెప్పు. ఫ్లాంకిసి ఫ్లాంకిసి.
ఒకటే బాయ్.
Flying kiss.
Very good.
Okay done చెప్పు. Okay done. Good night.
Good night.
Bye.
జాగ్రత్త అని చెప్పు.
జాగ్రత్త.
పప్ప రాలేదా అని అడుగు.
పప్ప రాలే.
పప్పా ఉన్నాడంట, ట్రైన్లో ఉన్నాడంట, వస్తున్నాడు.
వచ్చినాక చేయమని ఫోన్.
వచ్చినాక చేయమను ఫోను.
వచ్చినాక చేయమంట ఫోను, ఓకేనా?
నేను మాట్లాడతాను.
నువ్వు బచ్చుకోవాలి ఓకేనా? మధ్యాహ్నం బచ్చుకోలే కదా.
ఇప్పుడు
చూడు. బాయ్.
అవలిస్తున్నాడు.
Come, Vrigu.
తాత కంటే ఇచ్చేస్తావా?
Hug me, hug me, hug me, hug me. Da, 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 da.
నాని నాని.
I, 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 going, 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 going. Where going, where going, where going? ఎట్లా వచ్చినవే? ఎప్పుడు వచ్చినవే?
పులేస్తున్నా.
ఇప్పుడు వచ్చినవా? ఎట్లా వచ్చినావు? ఏ మా బ్రిగో వచ్చేసాడు మా ఇంటికి కదా. వచ్చేసినావు కదా. నేను ఎవరు తీసుకొచ్చిర్రు?
పప్ప.
పప్పా తీసుకొచ్చిండా? అవునా? ఏం చేసినావు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో?
బైక్ కాకుండా కార్ కాకుండా.
ఓకే. ఇంకేం ఆడుకున్నావు? ఇంకేం ఆడుకున్నావు? నో తీ అత్తి అత్తి. ఇంకేం ఆడుకున్నావు?
ఇంకేమనుకోలే.
ఆడుకోలే అమ్మమ్మతో ఆడుకోలే, బబ్బీ మామతో ఆడుకోలే.
ఆకోలే బాబీ మామ.
ఎందుకు?
అందుకే.
అందుకే ఎందుకు? ఎందుకు ఎందుకు? ఏయ్ నో నో అని చెప్పినాక మేము చేసిన ఎక్స్పెరిమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయ్యింది. మంచిగా ఉన్నాడు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో 2 days. Video call కూడా చేసి మాట్లాడినాను ఎక్స్పెరిమెంట్లో. సో వీడియో కాల్ చేసి మాట్లాడితే కూడా సక్సెస్ఫుల్ అయినాము మేము. సో 2 days మంచిగా మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. మా మమ్మీ వాళ్ళు అనుకోకుండా యాదగిరిగుట్టకి వెళ్ళడం వల్ల ఏమైందంటే బ్రిగు అక్కడ ఉండడం వల్ల బ్రిగుని కూడా తీసుకెళ్ళినారు. సో బ్రిగు బ్రిగు యాదగిరిగుట్టకు పోయినావు కదా నువ్వు నిన్న, మంచిగుందా?
మంచిగా.
బాగుందా? ఎట్లా పోయినావు? ఎట్లా పోయినావు?
కాలపోయినా.
కార్లో వెళ్ళినావా? ఎవరి కార్లా?
బాబీ మామ కాల.
ఎవరెవరు వెళ్ళినారు?
రాజు తాత, నేను, అమ్మమ్మ, బబ్బీ మామ.
అంతేనా?
రూపనాని.
గుట్ట బాగుందా?
బాగుంది.
బాగుందా? జేజ మొక్కినావా మంచిగా?
మొక్కిన. See you next vlog. Bye bye.
Like, share and subscribe my channel.
Like, share I subscribe my channel.
A
See you next vlog. Bye bye.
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 Bye bye చెప్పు.
Bye bye.
ఇట్లా చూపి.
Bye bye.
Flying kissy.
So ఇదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకొక కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep loving us and keep encouraging us. Don't forget to hit that like button. నా ఛానల్లో కొత్తగా వచ్చి వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep loving us. Bye bye, take care.